PRAG Talks ఛానల్కి ఘనస్వాగతం. భారతదేశ వ్యాప్తంగా ఇప్పుడు అందరి నోట ఒకటే చర్చ, అదే త్వరలో జరగబోతున్న లోక్సభ మరియు శాసనసభ ఎన్నికల గురించి. దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు మొత్తం 7 దశల్లో వివిధ తేదీల్లో జరగబోతున్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి లోక్సభ ఎన్నికలు అంటే ఎంపీ ఎన్నికలతో పాటు అసెంబ్లీ ఎన్నికలు అంటే ఎమ్మెల్యే ఎన్నికలు కూడా ఒకే తేదీన అంటే 2024 మే 13న జరగబోతున్నాయి. ఎన్నికల ఫలితాలు జూన్ 4న రాబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలో ఎంపీ ఎన్నికలు కూడా మే 13నే జరగబోతున్నాయి. అయితే ఈ ఎన్నికలకి అన్ని ప్రధాన పార్టీలు అభ్యర్థుల్ని ప్రకటిస్తున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి అధికార వైసీపీ మొత్తం 175 ఎమ్మెల్యే స్థానాలకి అభ్యర్థుల్ని ప్రకటించడంతో పాటు 25 ఎంపీ స్థానాలకు గాను 24 ఎంపీ స్థానాలకి అభ్యర్థులను ప్రకటించిన నేపథ్యంలో మిగిలి ఉన్న anakapalle స్థానానికి కూడా Budi Mutyala Naidu గారిని అభ్యర్థిగా ప్రకటించింది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి తరపున కూడా చాలా సస్పెన్స్ తర్వాత ఈ మధ్య anakapalli mp అభ్యర్థిగా బీజేపీ తరపున cm ramesh గారిని 3 పార్టీల కూటమి తరపున ప్రకటించారు. అయితే ఈ సీట్ని ఆశిస్తున్న వారి జాబితా మాత్రం చాలా పెద్దదే ఉంది. రాష్ట్రం మొత్తం మీద వేరే ఏ స్థానానికి లేనంత పోటీ ఇక్కడ నెలకొని ఉంది. మొత్తం దాదాపు 10 మంది నాయకులు anakapalli mp టికెట్ని ఆశించిన వారిలో ఉన్నారు. అయితే చివరికి రెండు ప్రధాన పక్షాల నుంచి అభ్యర్థులు ఎవరో తెలిసిపోయిన నేపథ్యంలో ఈ నియోజకవర్గం నుంచి 1962 నుంచి 2019 వరకు అంటే ఇప్పటి వరకు జరిగిన మొత్తం ఎంపీ ఎన్నికల్లో ఏ పార్టీ నుంచి ఎవరు ఎప్పుడు ఎన్నిసార్లు ఎంత మెజార్టీతో విజయం సాధించారు అనే అంశంతో పాటు anakapalli mp నియోజకవర్గం గురించి మరెన్నో ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. anakapalle అనగానే అందరికీ బెల్లం గుర్తొస్తుంది. దేశంలోనే రెండవ అతిపెద్ద బెల్లం మార్కెట్ అనకాపల్లిలోనే ఉంది. అయితే మొదటి స్థానంలో ఉన్న మార్కెట్ ఏది అనే సందేహం ఎంతోమందికి రావచ్చు. ఉత్తరప్రదేశ్లో ఉన్న ముజఫర్ నగర్లో ఉన్న బెల్లం మార్కెట్ దేశంలోనే అతిపెద్ద బెల్లం మార్కెట్ కాగా, ఆ తర్వాత అనకాపల్లిలో ఉన్న బెల్లం మార్కెట్ దేశంలోనే అత్యంత పెద్దది కావడం విశేషం. బెల్లం మాత్రమే కాకుండా అనకాపల్లిలో ఉన్న ప్రముఖ బౌద్ధ ప్రఖ్యాత క్షేత్రం బొజ్జన్నకొండ, నూకాంబిక అమ్మవారి ఆలయం, శారదానది ఎంతో ప్రసిద్ధి చెందినవిగా చెప్పుకోవచ్చు. అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే anakapalle రాజకీయాలు మాత్రం బెల్లమంత తీపిగా కాకుండా ఎప్పుడూ హోరాహోరీగా, వేడివేడిగా ఎంతో ఆసక్తి కలిగించే విధంగానే ఉంటాయని చెప్పొచ్చు. 1962 నుంచి జరిగిన ఎంపీ ఎన్నికలకు సంబంధించిన వివరాలు చూస్తే ఆ విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. 1962లో ఈ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మిస్సులు సూర్యనారాయణమూర్తి గారు తన సమీప ప్రత్యర్థి విల్లూరి వెంకటరమణ గారిపై 16,010 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. ఆ తర్వాత 1967లో జరిగిన ఎన్నికల్లో కూడా మళ్లీ వారిద్దరే ప్రధాన ప్రత్యర్థులు కాగా మరోసారి సూర్యనారాయణమూర్తి గారు కేవలం 3,024 ఓట్ల స్వల్ప తేడాతో వివి రమణ గారిపై విజయం సాధించారు. అయితే 1971లో జరిగిన ఎన్నికల్లో ఎస్ఆర్ఏఎస్ అప్పలనాయుడు గారు తన సమీప ప్రత్యర్థి అయిన విల్లూరి వెంకటరమణ గారిపై కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఏకంగా 1,46,094 ఓట్ల భారీ మెజార్టీతో ఘన విజయం సాధించారు. 1977లో జరిగిన ఎన్నికల్లో ఈ స్థానం నుంచి మరోసారి అప్పలనాయుడు గారే తన సమీప ప్రత్యర్థి పివి చలపతిరావు గారిపై 35,936 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. 1980లో జరిగిన ఎన్నికల్లో కూడా అప్పలనాయుడు గారే తన సమీప ప్రత్యర్థి పూసపాటి ఆనంద గజపతిరాజు గారిపై 29,123 ఓట్ల మెజార్టీతో విజయం సాధించి వరుసగా మూడవసారి anakapalle నియోజకవర్గం నుంచి ఎంపీగా ప్రాతినిధ్యం వహించారు. ఆయన తర్వాత ఈ నియోజకవర్గం నుంచి 3 సార్లు పోటీ చేసిన నేత కొణతాల రామకృష్ణ గారు మాత్రమే. ఎస్ఆర్ఏఎస్ అప్పలనాయుడు గారు 1967లో పరవాడ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించి 1971 వరకు ఎమ్మెల్యేగా సేవలందించిన సమయంలో 1969 నుంచి 1971 వరకు మత్స్య మరియు ఓడరేవుల శాఖ మంత్రిగా కూడా సేవలందించారు. ఎస్ఆర్ఏఎస్ అప్పలనాయుడు గారి పూర్తి పేరు సరగడం రామ ఆదిసూరి అప్పలనాయుడు. అప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ తప్ప మరో పార్టీ విజయాన్ని చూడని anakapalle గడ్డ 1983లో తెలుగుదేశం పార్టీ రాకతో ఆ పార్టీకి అడ్డాగా మారింది. 1984లో జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున ఎంపీగా పోటీ చేసిన పెతకంశెట్టి అప్పలనరసింహం గారు తన సమీప కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వరుసగా 3 సార్లు ఎంపీగా సేవలందించిన ఎస్ఆర్ఏఎస్ అప్పలనాయుడు గారిపై ఏకంగా 1,74,816 ఓట్ల భారీ మెజార్టీతో ఘన విజయం సాధించి సంచలనం సృష్టించారు. anakapalle mp ఎన్నికల చరిత్రలోనే ఒక అత్యద్భుతమైన ఘట్టం అంటే 1989లో జరిగిన లోక్సభ ఎన్నికలనే చెప్పాలి. ఆ ఎన్నికల్లో అప్పలనరసింహం గారిపై కేవలం 9 ఓట్ల మెజార్టీతో విజయం సాధించి దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించడమే కాకుండా రికార్డు కూడా నెలకొల్పారు అప్పటి కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు కొణతాల రామకృష్ణ గారు. ఇప్పటికీ కూడా అందుకే కొంతమంది ఆయన 9 ఓట్ల ఎంపీ అని పిలుస్తారు. 1991లో జరిగిన ఎన్నికల్లో కూడా మరోసారి 11,158 ఓట్ల మెజార్టీతో అప్పలనరసింహం గారిపై విజయం సాధించారు కొణతాల రామకృష్ణ గారు. 1996 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడు గారి చేతిలో ఓటమిపాలయ్యారు. కొణతాల రామకృష్ణ గారికి anakapalle నియోజకవర్గంతో ఎంతో ప్రత్యేకమైన అనుబంధం ఉందని చెప్పొచ్చు. కేవలం ఎంపీగానే కాకుండా 1999, 2004 మరియు 2009లో జరిగిన ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసిన కొణతాల రామకృష్ణ గారు 2004లో జరిగిన ఎన్నికల్లో ఏకంగా 17,033 ఓట్ల భారీ మెజార్టీతో ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించడమే కాకుండా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కేబినెట్లో అత్యంత కీలకమైన వాణిజ్య పన్నులు, ఎక్సైజ్ మరియు న్యాయశాఖ మంత్రిగా సేవలందించారు. ఆఖరుగా 2009లో anakapalle నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసిన కొణతాల రామకృష్ణ గారు 15 ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత 2024 ఎన్నికల్లో జనసేన పార్టీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో ఉన్నారు. 1998లో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గుడివాడ గురునాథరావు గారు అయ్యన్న పాత్రుడు గారిపై 25,925 ఓట్ల మెజార్టీతో విజయం సాధించగా 1999లో జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గంటా శ్రీనివాసరావు గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా తన సమీప ప్రత్యర్థి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గుడివాడ గురునాథరావు గారిపై 58,464 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. 2004 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పప్పల చలపతిరావు గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గంధం నందగోపాల్ గారిపై 15,414 ఓట్ల తేడాతో విజయం సాధించగా, 2009 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సబ్బం హరి గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నూకారపు సూర్యప్రకాష్ రావు గారిపై 52,912 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. ప్రముఖ ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ గారు ఈ ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ తరపున పోటీ చేసి మూడవ స్థానంలో నిలిచినప్పటికీ గణనీయమైన సంఖ్యలో ఓట్లను సాధించగలిగారు. 2014 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ గారిపై 47,932 ఓట్ల మెజార్టీతో విజయం సాధించగా, 2019 ఎన్నికల్లో ఈ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్సీపీకి చెందిన బీసెట్టి వెంకట సత్యవతి గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఆడారి ఆనంద్ గారిపై 89,192 ఓట్ల మెజార్టీతో ఘన విజయం సాధించారు. మొత్తం మీద ఈ నియోజకవర్గంలో ఇప్పటి వరకు 15 సార్లు ఎంపీ ఎన్నికలు జరగ్గా 7 సార్లు గవర సామాజిక వర్గ అభ్యర్థులు, అలాగే 8 సార్లు ఇతర సామాజిక వర్గాల అభ్యర్థులు విజయం సాధించారు. అత్యధికంగా 1984లో జరిగిన ఎన్నికల్లో ఈ నియోజకవర్గం నుంచి పెతకంశెట్టి అప్పలనరసింహం గారు 1,74,816 ఓట్ల మెజార్టీతో విజయం సాధిస్తే, అత్యల్పంగా 1989లో జరిగిన ఎన్నికల్లో కొణతాల రామకృష్ణ గారు పెతకంశెట్టి అప్పలనరసింహం గారిపై కేవలం 9 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. అత్యధికంగా ఎస్ఆర్ఎస్ అప్పలనాయుడు గారు 3 సార్లు ఎంపీగా విజయం సాధించగా, మిస్సుల సూర్యనారాయణమూర్తి గారు, కొణతాల రామకృష్ణ గారు 2 సార్లు ఎంపీలుగా విజయం సాధించారు. మిగతా అందరూ కూడా ఒక్కోసారి మాత్రమే విజయం సాధించగలిగారు. ఇక ప్రస్తుతం జరగబోతున్న 2024 ఎన్నికల విషయానికి వస్తే ఇక్కడ నుంచి దాదాపు 10 మంది ఎంపీ సీట్ కోసం ప్రధాన పార్టీల నుంచి పోటీ పడ్డారు. ఆ జాబితాలో ప్రముఖ వ్యాపారవేత్తలు బైరా దిలీప్ చక్రవర్తి గారు, ముత్యాల వెంకటేశ్వరరావు గారితో పాటు ప్రముఖ తెలుగుదేశం పార్టీ నాయకులు అయ్యన్న పాత్రుడు గారి తనయుడు చింతకాయల విజయ్ గారు, విశాఖ డైరీ మాజీ చైర్మన్ ఆడారి తులసిరావు గారి కుమార్తె పిల్లా రమాకుమారి గారు, పరవాడ మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి గారు, మెగా బ్రదర్ నాగబాబు గారితో పాటు ప్రస్తుత ఎంపీ బీసెట్టి వెంకట సత్యవతి గారు, ఉప ముఖ్యమంత్రి Budi Mutyala Naidu గారితో పాటు బీజేపీ తరపున రాజ్యసభ సభ్యులు ప్రముఖ వ్యాపారవేత్త cm ramesh గారి పేర్లు వినిపించాయి. అయితే చివరికి కూటమి తరపున బీజేపీ అభ్యర్థిగా cm ramesh గారి పేరు ఖరారైంది. అయితే ఆయన వెలమ సామాజిక వర్గానికి చెందినవారు కావడంతో అదే సామాజిక వర్గానికి చెందిన ఉప ముఖ్యమంత్రి Budi Mutyala Naidu గారికి అత్యంత ప్రతిష్టాత్మకమైన anakapalli mp సీట్ని కేటాయించడం విశేషం. వైఎస్ఆర్సీపీ తరపున sitting mp బీసెట్టి వెంకట సత్యవతి గారికి ఈ టికెట్ దక్కుతుందని ప్రచారం జరిగినప్పటికీ చివరికి ఆమెకి టికెట్ దక్కలేదు. anakapalli mp టికెట్ దక్కించుకున్న ఇద్దరి గురించి క్లుప్తంగా చెప్పుకోవాలంటే Budi Mutyala Naidu గారు 1984లో యూత్ కాంగ్రెస్ ద్వారా రాజకీయాల్లోకి వచ్చి రాష్ట్ర యూత్ కాంగ్రెస్ జాయింట్ కన్వీనర్గా, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా, తారువా గ్రామ సర్పంచ్గా, ములకలాపల్లి ఎంపీటీసీగా, దేవరాపల్లి మండల పరిషత్ ఎంపీపీగా వివిధ హోదాల్లో పనిచేశారు. ఆయన రాష్ట్ర విభజన అనంతరం కాంగ్రెస్ పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ముత్యాల నాయుడు గారు 2014లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మాడుగుల నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచి తొలిసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వెళ్లారు. 2019లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచి జూన్ 2, 2019న ప్రభుత్వ విప్గా నియమితులయ్యారు. ఆయన 2022 ఏప్రిల్ 11న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మంత్రివర్గంలో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. మరోవైపు బీజేపీ తరపున పోటీ చేస్తున్న cm ramesh గారు గతంలో తెలుగుదేశం పార్టీలో ఎంతో కీలకంగా ఉంటూ చంద్రబాబు గారికి ఎంతో సన్నిహితులుగా పేరు తెచ్చుకుని ఆ తర్వాత బీజేపీలో చేరారు. రెండుసార్లు ఇప్పటికే రాజ్యసభ ఎంపీగా ప్రాతినిధ్యం వహించిన cm ramesh గారు ప్రత్యక్ష ఎన్నికల బరిలో దిగడం ఇదే తొలిసారి. మొత్తం మీద కేవలం అభ్యర్థిని ప్రకటించడానికి చివరి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఉత్కంఠ రేపిన anakapalli mp నియోజకవర్గం నుంచి ఎవరు విజయం సాధిస్తారో, ఎంత మెజారిటీతో విజయం సాధిస్తారో తెలియాలంటే మాత్రం జూన్ 4 వరకు ఆగాల్సిందే. కానీ ఒక anakapalli వాసిగా ఎవరు విజయం సాధించినా anakapalli అభివృద్ధి చెందాలని మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదండి మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మాదొక చిన్న విన్నపం. మన ఛానల్లో మనం చేసే ప్రతి వీడియో వెనుక ఎంతో కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం మన ఛానల్లో ఇతర వీడియోలు కూడా ఒకసారి చూడండి. మన వీడియోస్ అండ్ కంటెంట్ మీకు నచ్చితే మీ లైక్స్, కామెంట్స్, షేర్స్తో పాటు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేయడం ద్వారా మన ఛానల్ కుటుంబ సభ్యుల్లో ఒకరిగా చేరిపోండి. ఇంకా మన ఛానల్లో ఎలాంటి వీడియోలు రావాలనుకుంటున్నారో, ఎవరి బయోగ్రఫీ వీడియో చూడాలనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలతో మీ మిమిక్రీ ప్రవీణ్. Thank you.